కోడేశ్వర ప్రసాద్ గారు అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకెళ్ళి అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకువెళ్ళి ఎక్కడ వేసాడు ఆయన బైక్ షోరూంలో వేసుకున్నాడు అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ బైక్ షోరూంలో వేసుకుంటే వాడిని దొంగ అంటారు సీఎం క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వం వచ్చినటువంటి విజిటర్స్ కోసం ఒక కార్యాలయం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అయితే ఒక పది మంది ఇరవై మంది కూర్చుంటాకుంటుంది ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కాబట్టి అక్కడ అదనాపు వసతులు కావాలని చెప్పి ప్రభుత్వం కల్పిస్తుంది ముష్టి పట్టుకుపోతే పట్టుకుపోండి లేకపోతే డబ్బు విలువ చెప్తే కడతామని ఫస్ట్ రోజు చెప్పాం దీని గురించి ఏం రాద్దాంతం కావాలంటే పట్టుకోండి తొక్కలు ఫర్నిచరు ఎంత ముష్టి ఫర్నిచర్ ఎంత ఉంటుంది కావాలండి రండి మేము షోరూమ్ కొన్నాం తీసుకెళ్ళి మా సాక్షి ఆఫీసులో వేసామా కాదు మాకు క్యాంప్ ఆఫీసులో పెట్టినటువంటి ఫర్నీచర్ని తీసుకెళ్ళి సాక్షి ఆఫీసులు వేసుకున్నామా దొంగ అంటే అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నీచర్ని తీసుకుని బైక్ షోరూమ్ నీ సొంత షోరూమ్లు వేసుకుంటే వాడిని దొంగ అంటారు అంతేగాని క్యాంప్ ఆఫీసులో ఇచ్చినటువంటి ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో ఉంటే దానికి కావాలంటే డబ్బు కడతాం లేదంటే ఫర్నిచర్ తీసుకుపోమని చెప్పాం దానికి దొంగ ఎన్ని పనికి రాని మాటలు ఋషికొండ ఫర్నిచరు దాడులు కోడాల నాని టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అక్కడ పోలీసులు తీసాం ఇవన్నీ సొల్లు పురాణం మీ చేతనేం చేసుకోండి నో ప్రాబ్లం మీరు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానాలని మీరు ఎప్పుడు అమలు చేస్తున్నారో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు తరఫున మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుతో అమలు చేర్చే బాధ్యత నాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు కాబట్టి ఎన్ని సుళ్ళు పురాణాలు వద్దు మీరు చేతనేం చేసుకోండి నో ప్రాబ్లం మీరు ఎవరిని చంపేయాలో చంపేయండి ఎవరిని కొట్టాలని ఉన్నారు కొట్టండి ఏం చేయాలని ఉన్నారు చేసుకోండి మీరు సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల ఫంక్షన్తో పాటు అమలు చేస్తున్నారా లేదా దీనికి స్పష్టంగా సమాధానం చెప్పండి